శ్రీమద్భాగవతంలోని 351వ పద్యం. ఆరామకేశవులకును సారామల భక్తి నీవు సలుపుదువు గదా, గారాములు సేయుదురా ఓరాముల బంధులెల్ల ప్రొద్దు జితారీ. విజయ, ఆ రామకృష్ణులను నీవు స్థిరమైన భక్తితో ఆసక్తితో సేవించావు గదా. అక్కడి మన చుట్టాలంతా నిన్ను అనుదినం ఆప్యాయంగా అనురాగంగా ఆదరించారు కదా. శ్రీమద్భాగవతంలోని 352, 53వ పద్యాలు. మున్నుగ్రాటవిలో వరాహమునకై ముక్కంటితోన్బోరుచో సన్నాహంబునన్ కాలకేయుల ననింజక్కాడుచో ప్రాభవస్కన్నుండై చను కౌరవేంద్రు పనికై గంధర్వులంద్రోలుచో కన్నీరెన్నడున్ దేవు తండ్రి చెప్పుమా కళ్యాణమి చక్రికిన్. తండ్రి, ఇదేమిటయ్యా కన్నుల వెంట నీరు కారుస్తున్నావు? పూర్వం భయంకర అరణ్యంలో పంది కోసం పాలాక్షునితో పోరాటం సాగించినప్పుడు గాని, సర్వసన్నాహాలతో పోయి కాలకేయులను కదన రంగంలో చీల్చి చెండాడినప్పుడు గాని, వైభవం కోల్పోయిన గౌరవం పడిపోయిన కౌరవేంద్రుణ్ణి విడిపించడం కోసం గంధర్వులతో కయ్యానికి తలపడినప్పుడు గాని కంట నీరు పెట్టి ఎరుగవే. ఇప్పుడేమి కష్టం వచ్చింది? ముందు ఈ మాట చెప్పు. యశోదానందనుడు కుశలంగా ఉన్నాడు కదా? అదియునుగాక మారు పలకవేమయ్యా? శ్రీమద్భాగవతంలోని 354వ పద్యం. ఓడితివో శత్రువులకు నాడితివో సాధు దూషణాలాపములన్ గోడితివో పరసతులను వీడితివో మానధనము వీరుల నడుమన్. పగవారితో పోరాడి ఓడిపోలేదు కదా, సజ్జనులను తోడనాడలేదు కదా, పరాంగనలను కూడలేదు కదా, అది వీరుల నడుమ అభిమానాన్ని వీడలేదు కదా. 355వ పద్యం. తప్పితివో ఇచ్చెదనని చెప్పితివో కపట సాక్షి చేసిన మేలుందెప్పిదివో శరణార్థుల రొప్పితివో ద్విజులన్ బసుల రోగుల సతులన్. అన్నమాట తప్పలేదు కదా, దొంగ సాక్ష్యం చెప్పలేదు కదా, ఇతరులకు మేలు చేసి తిరిగి చెప్పలేదు కదా, శరణార్థుల మీద, బ్రాహ్మణుల మీద, గోవుల మీద, రోగుల మీద, స్త్రీల మీద పొరపాటున బాణాలు కుప్ప లేదు కదా. శ్రీమద్ భాగవతంలోని 356వ పద్యం. అడిచితివో భూసురులను గుడిచితివో బాలవృద్ధ గురువుల వెలిక, విడిచితివో యాశ్రితులను ముడిచితివో పరుల విత్తములు లోభమునన్. ఆరాధ్యులైన భూసురులను అడిచినందుక, లేక బాలురను వృద్ధులను గురువులను పిలవకుండా కుడిచినందుక, శరణన్న వారిని విడిచినందుక, పోని పరుల ధనాన్ని లోపం కొద్దీ ముడిచినందుక ఎందుకయ్యా నీకు ఈ విచారం? శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.